న్యాయం కావాలంటూ ఓ దంపతులు nellore జిల్లా కలెక్టరేట్ ముందు పెట్రోల్ పోసుకొని ఆత్మహత్య చేసుకునేందుకు సిద్ధమయ్యారు. వివరాల్లోకి వెళితే నలభై ఆరు సంవత్సరాల క్రితం nellore రూరల్ మండలం దేవరపాలెం పంచాయతీ ఇస్కనాకపాలెం గ్రామంలో తన తాతకు ఇందిరమ్మ గృహం ఇవ్వడం జరిగిందని, అందులోనే వారి మనవడైన మురళీ శిరీషలు నివాసం ఉంటున్నారు.
మురళి ఎలక్ట్రీషియన్ గా పనులు చేసుకుంటూ జీవనం సాగిస్తున్నారని అన్నారు. మరో వ్యక్తి వచ్చి ఈ ఇల్లు నాది అంటూ దౌర్జన్యం చేయడమే కాక నకిలీ పత్రాలు సృష్టించి స్థానిక రెవెన్యూ అధికారులను ప్రలోభపెట్టి ఉన్న స్థలం ఆక్రమించడమే కాక నాలుగు నెలల క్రితం నివాసం ఉన్న ఇల్లు కూడా కూల్చేశారని, అధికారుల చుట్టూతా నాలుగు నెలల నుంచి తిరుగుతున్న న్యాయం జరగలేదని, చివరికి చనిపోవడానికి సిద్ధమయ్యారంటూ బాధిత దంపతులు తెలిపారు. రెవెన్యూ అధికారులు స్పందించి ఆయన సమస్యను పరిష్కరిస్తామని తెలిపారు. పోలీసులు ఆత్మహత్యను చేసుకునివ్వకుండా అడ్డుకున్నారు.
ఎవరా? ఏమైంది? ఎవరు? ఎవరు సార్?
సార్ nellore రూరల్ మండలం దేవరపాలెం పంచాయతీ. అన్యాయంగా అక్రమంగా నన్ను నా భార్య బిడ్డలు సార్, నా పిల్లకాయ వీళ్ళు నలుగురు ఇంట్లో నుంచి బయటికి లాగేసి ఇల్లు కూల్చేసి నరసి నరసింహకుంట దేవరపాలెం ఆరు నెలలు అవుతుంది సార్.
ఎవరు? ఎవరు పట్టి? ఎందుకు?
ఎందుకు అనేది నేను అడిగాను సార్. అది నా ఇల్లు, నా ఇల్లు పగల కొట్టేసి నేను అడిగాను.
ఎవరు పడగొట్టి? గవర్నమెంటా లేకపోతే ప్రైవేట్?
గవర్నమెంట్ కాదు సార్, ప్రైవేట్ ప్రైవేట్
కంప్లైంట్ ఇచ్చారా?
కంప్లైంట్ ఇచ్చి ఇచ్చి చెప్పులు అరిగిపోయాయి సార్. ఆరు నెలలు తిరుగుతున్నాను సార్. కంప్లైంట్ ఇస్తే డిపార్ట్మెంట్కి ఏమంటున్నారంటే అది మీ ఇల్లు అయితే కాగితాలు తీసుకురమ్మంటారు. అది గవర్నమెంట్ ప్రాపర్టీ అయ్యా, నలభై రెండు సంవత్సరాల క్రితం ఎన్టీ రామారావు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు, ఇందిరాగాంధీ ప్రధానమంత్రిగా ఉన్నప్పుడు, అప్పుడు నేను చిన్న పిల్లవాడిని, నా బిడ్డ వయసు, నా మూడో బిడ్డ అంత వయసు నాకు ఉంటుంది, నా దగ్గర కాగితాలు లేవండి.
గవర్నమెంట్ ఇచ్చిన దానిలో ఉంటున్నారు అప్పటి నుంచి.
గవర్నమెంట్ ఇచ్చిన సీజేపీ ల్యాండ్ లో నాకు ఇల్లు కట్టించి ఇచ్చింది గవర్నమెంట్.
కరెక్ట్ అండి. మీరు పొజిషన్ పొజిషన్లో ఉన్నారు, పొజిషన్లో డిస్టర్బ్ చేయకూడదు.
ల్యాండ్ కూడా సీజేపీ ల్యాండ్. పొజిషన్ లో కంటిన్యూగా ఉన్నాం, పొజిషన్ లో మేము ఉన్నాం ఉన్నాం సార్ మేము.
దాని మీద కేసు ఇప్పుడు దాని ప్లేస్లో ఇల్లు కట్టారు.
అయినా సరే బలం
ఇప్పుడు
ఆ ఇల్లు కట్టలే, డమాలిష్ చేశారు, పూర్తిగా డమాలిష్ చేశారు.
నిర్మాణం చేస్తే ప్లేస్ అలా ఉంది.
ప్లేస్ అలాగే ఉంది ఖాళీగా.
మీ మీద కేసు మీ కేసు కట్టి చర్య తీసుకొని గవర్నమెంట్ నుంచి ఇప్పించాలి అంతే కదా. నేను మాట్లాడతాను
రీసర్వేల సార్, రీసర్వేల భాగంగా రీసర్వేల భాగంగా రీసర్వేల భాగంగా తీసుకుంటాం.
సార్ మేము ఆరు నెలల నుంచి తిరుగుతున్నాం సార్. మేము రోడ్డు పక్కన పట్టేసుకుని ఉన్నాం. మాకు న్యాయం జరగట్లేదు. తహసీల్దార్ వచ్చి పోతున్నారు కానీ మాకు న్యాయం జరగట్లేదు.
అసైన్మెంట్ భూములు కలుపుతారా?
మేము చచ్చిపోతాం. మాకు న్యాయం చేయమని చెప్పండి.
పాస్బుక్ పాస్బుక్ పట్టాలో ఎనభై
బాబు.
పిల్లల్ని పెట్టుకొని మేము ఈ బయట పక్క రోడ్డు పక్కన మాకు అసలు ఎవరు రావటం లేదు.
ఎనభై మూడు సెంట్ల ఉంది, తొంభై ఒక్క సెంటు మీరు ఎలా కలుపుతారు? రెవెన్యూ డిపార్ట్మెంట్ ఎంఆర్ఓ గారు గుర్తుపెట్టుకోండి, ఎలా కలుపుతారు మీరు? కలపడం తప్ప కదా.
చేస్తాం చేస్తాం అంటారు, చేయటం లేదండి.
ఏ బాబు తమ్ముడు,
ఎవరైనా సరే సార్, ఒక్క నిమిషం సార్, నాకు అవకాశం ఏంటి సార్, ఒక్క నిమిషం సార్.
మాట మాట అదే తప్పు తప్పు
ఈ సమయం కోసం ఏం లేదు, ఇంక నేను చచ్చిపోవడమే వెళ్తే
మేము చచ్చిపోతాం సార్.
అసలు చర్య.
మేము బతకం.
నిజంగానే సార్, నేను చచ్చిపోతాను తెలుసు మంచి ఎండ వచ్చినట్టు చచ్చిపోతా, ప్రాణాలు కూడా పోతా ఉండే నాకు తెలుసు.
మాకు అది ఒకటే ఉంది మాకున్నది అది ఒక్కటే ఇల్లు అయ్యా. మాకు ముగ్గురు బిడ్డలు.
ఎందుకు ఏం చేస్తుంది? నేను మాట్లాడతాను అది.
రీసర్వేలో భాగంగా ఎనభై మూడు సెంట్లు ఉంది అడంగల్లో పాస్బుక్లో రెండు వేల పద్దెనిమిది గతం నాకైతే తెలియదు కానీ మొత్తానికైతే ఈ రోజు నాటికి అంతే ఉంది భూమి.
కొంచెం వెనక్కి వచ్చి కొంచెం ముందు
ఎలా ఇల్లు పడగొట్టి, ఇల్లులు పడికొట్టి, గవర్నమెంట్ స్కూళ్ళు పడగొట్టి మీరు ఎనభై మూడు ఉన్న సెంట్లని తొంభై ఒక సెంటు చేస్తారా? ఎలా చేస్తారు? నా ఇల్లు పడగొట్టి రీసర్వే చేయమని గవర్నమెంట్. ఆల్రెడీ గవర్నమెంట్, నేను ఉండేది గవర్నమెంట్ ల్యాండ్ లోనే, సీజేపీ ల్యాండ్ లో నేను ఉన్నా, సీజేపీ ల్యాండ్ లో నేనున్నా, సీజేపీ ల్యాండ్ లోనే గవర్నమెంట్ నాకు కట్టించిచ్చింది నలభై మూడు సంవత్సరాల క్రితం.
సార్ సార్ నమస్తే. డిఎస్పీ గారు రాకపోతే
ఎంత అక్రమం, ఎంత అన్యాయం!
సార్ మీరేం చేస్తారు?
ఇదేనా పరిపాలన అంటే?
ఏమండి ఏం పేరు?
మేము ఎస్సీ మాదిగండి,
S C Murali, Malapati Murali, Malapati
పేరు పేరు
Malapati Murali.
Murali Devarapalem house set విషయం సార్ అది. ఎంత అన్యాయం సార్! ఇదో బిడ్డలు పెట్టుకుని ఆరు నెలలు నా బిడ్డలు స్కూల్కి వెళ్ళి, నా బిడ్డలు స్కూల్కి వెళ్ళి ఆరు నెలలు అవుతుంది.
రోడ్డు పక్కన ఉన్నాం సార్, పేపర్లో కూడా వేశారు సార్. చూసినా కానీ అసలు రావట్లేదు, చేయటం లేదు.
ఎంత ఎంత ఇది ఇది రీసర్వేలో భాగంగా ఇదా ప్రభుత్వ భూములో నా ఇల్లు ఉందయా?
ప్రభుత్వం
నా ప్రైవేట్ ప్రాపర్టీ నేను కట్టుకోలేదు, మా తాత కట్టించిచ్చింది ఇల్లు అది.
ఇగోండి, ఇలా ఉన్న ఇల్లుని చేసేసారు, మా ఇల్లుని తోసేశారు.
మా తాతకే గవర్నమెంట్ భూములు, మా తాత చూడండి ఒకసారి చూడండి, ఇదే ప్రింట్ మీడియాలో చూడండి, ఈనాడు
ఇదిగోండి, ఇగోండి
చూపించన్నా, నువ్వు చూపించు, నువ్వు చూపించు, నువ్వు చూపించు,
ఈనాడు వాళ్ళు ఈనాడు వాళ్ళు ఈనాడులో కింద చూడండి,
చూడండి, ఇలా ఉన్న ఇల్లుని
ఇదో చెట్టు కిందే ఇక్కడ ఇక్కడ ఉంది చూడండి ఈనాడులో.
చెట్టు కింద వండుకొని తింటున్నాం మేము. మన వాళ్ళకి తట్టుకోలేక పట్ట తెచ్చేసుకున్నామండి.
సరే అది అయిపోయింది, అది అయిపోయింది, అది అయిపోయింది, ఇదో
పట్ట కింద ఉంటున్నాం. మీరు వచ్చి చూడండి కావాల్సి ఉంటే.
అది అయిపోయింది. ఇదిగో కలెక్టర్ గారు వెంటనే గవర్నమెంట్ స్కూల్ డమాలిష్ చేసిన వాళ్ళు, మురళి ఇంట్లో డమాలిష్ చేసిన వాళ్ళు యాక్షన్ తీసుకోమని చెప్పి మూడు నెలలు, ఇది కూడా మూడు నెలలే
కోర్టు ఉండదు.
ఇగోండి చూడండి, అన్ని ఫోటోలన్నీ ఇంటికి సంబంధించినవి అన్ని తీసి
అది అయిపోయింది. ఇదో ఇది ఇది క్లియర్ గా ఉంది చూడండి. అధికారుల నిర్లక్ష్యం చెట్టుకుందే పేద కొట్టము లేదా ఏదైనా కల్పితామా?
అదే నలభై ఏళ్ళు ఈ తన ఇల్లు పడగొట్టారండి సార్ మొత్తం బయట ఫోటో డిమాండ్
ఈనాడు పేపర్లో డేటు అన్ని మెన్షన్ అయి ఉన్నాయి చూడండి.
ఇలా చేసేసి ఆ ఇల్లు నిండి
అది అయిపోయింది. ఇదో
నలుగురు పిల్లలు
ఫస్ట్ స్థలం కొట్టేశారు, సగం ఇల్లు నిండి, ఇల్లు తర్వాత
బాబు మాయ్ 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 తల్లి ఎప్పుడు
ఇల్లు ఇది
ఇప్పుడు అది
మాయ్ అడిగిందని చెప్పు, ఎప్పుడు పడవేసింది ఇల్లు?
నాలుగు నెలలు పైన అవుతుంది సార్. ఇదో ఇల్లు బాగున్నప్పుడు ఫోటో ఇది,
నాలుగు నెలలు అయింది సార్.
చూపించన్నా.
ఇల్లు బాగున్నప్పుడు ఈ అమ్మాయి, అమ్మాయి ఇదే అమ్మాయి,
మాట
ఇది ఇక్కడ ఉండే అతను విఆర్ఓ గారు, ఇతని పేరు అనిల్ సార్.
బాబు ఇది
పడిపోయిన
ఎవరికి నాకు సంబంధం లేదు సార్, ఎవరు
మామూలుగానా
ఎవరు లేరు సార్ మా పక్కన, ఏ పార్టీ లేదు,
ఏ పార్టీ ఏ పార్టీకి నాకు సంబంధం లేదు.
పార్టీ కాదండి అందే, ఎంఆర్పిఎస్ పార్టీ కదా, ఆ ఇష్యూ నాకు కాదు కదా.
మేము మా
కాదు కాదు కాదు, మాది వేరండి, మాది వేరు, ఇది వేరు.
కాదు సార్, ఎవరు లేరు సార్.
పార్టీ గురించి నేను మాట్లాడాల. ఏ బాబు ఎందుకు నీళ్ళు రమ్మన్నాను చూడండి
విఆర్ఓ ఇల్లు బాగున్నప్పుడు విఆర్ఓ గారు ఉన్నారు, సెక్రటరీ గారు ఉన్నారు, అందరూ వచ్చి నా ఇల్లు చూశారు. అంటే ఇది సీసీ కెమెరాలో రికార్డ్ అయింది.
టైము డేట్ కూడా ఉంది చూడండి, సీసీ కెమెరాలు కూడా తెంచేసి ఇల్లు దోచేశారు.
ఇది సీసీ కెమెరాలో రికార్డ్ అయింది.
అన్ని సామాన్లు తీసుకెళ్ళిపోయారు. పిల్ల పుస్తకాలు కూడా లేవు, పిల్లలు బడి
మైనింగ్ వంటనా
సరే, అదే అది అయిపోయింది,
పంపట్లేదు.
ఎంత ఉన్నా
అది అయిపోయింది. ఇదిగో నా బిడ్డ ఉన్నాడు. ఇక్కడ ఉండేది గ్రామ సచివాలయం సర్వేరు, ఇతని పేరు శివ.
చూడు,
ఇక్కడ ఉండేది అనిలు, దేవరపాలెం ఇన్ఛార్జిగా విఆర్ఓగా ఉన్నాడు. ఇక్కడ ఉండేది ఈమె కూర్చో ఉంది. ఇక్కడ ఉండేది నేను, ఇటు పక్క కనపడలేదు. సరే, అది అయిపోయింది. ఇదిగో ఇదిగో ఈ బిడ్డే ఇల్లు బాగున్నప్పుడు అంటే three month four months back ఉండడానికి మాకు
రెవెన్యూ వాళ్ళు చర్య తీసుకోలేదా?
అదే సార్ నా బాధ, అదే సార్ నా బాధ.
తీసుకోవట్లేదు సార్, తీసుకోవట్లేదు సార్. అందుకే మేము చచ్చిపోవాలని వచ్చింది.
ఏ రెవెన్యూ డిపార్ట్మెంట్ నిద్రపోతుందా? ఏం చేస్తున్నారు సార్? కలెక్టర్ అదే ఆర్టీ ఒక సుబ్బారా అదేంటి కలెక్టర్ గారు
అవును, ఇది ఇది పద్ధతి కాదు. కానీ మీరు కేసులు పోతే
కేసులు తీసుకోవటం లేదు సార్.
ఒకసారి ఏం లేదు సార్, ఏం లేదు, ఏం లేదు సార్.
తప్పది. ముందు నీళ్ళు పోసుకోండి.
అదేమంటే ఎంఆర్ఓ కాడ నుంచి రిపోర్ట్ తీసుకోరమ్మంటున్నారు. ఎంఆర్ఓ గారు ఇస్తే కదా మాకు.
అదే రిపోర్ట్ ఉంది ఆర్టీఓ గారు ఉంది
మనం వచ్చారు కదా కలెక్టర్ గారు కలవాలి. కానీ ఈ విధంగా థ్రెటనింగ్ చేయడం ప్రతి
సార్.
కలిసి అన్ని అయిపోయినాయి సార్,
ఒక్కరికి బ్యాట్ మెసేజ్ అవుతుందా?
Are ఆర్టీఓ గారికి
అన్ని అయిపోయినాయి సార్.
ఏమండి మురళి గారు వినండి, మీరు చదువుకున్న వాళ్ళు, మీకు ప్రాపర్ చాలా తెలుసు.
లేదు సార్, రెండు నిమిషాలు
ఇది ఇది మెసేజ్ ఎటు పబ్లిక్ ఇది
ఇదిగోండి చూడండి సార్, అదిగోండి అదిగోండి చూడండి.
ఆర్టీఓ గారిని స్పెషల్ గా విజిట్కి వెళ్ళమన్నారు సైట్లోకి. ఇప్పుడు అది జరిగి కూడా పదిహేను నెలల్లో ఆర్టీఓ గారు నువ్వు వచ్చారా? కనీసం ఎలా ఉన్నారు మీరు?
చూడండి, ఏం కావాలి
వచ్చారు చూసారా? అడిగారా? అడిగారా ఎవరు? ఆర్టీఓ గారు విజిట్కి రమ్మంటే వచ్చాడా ఆర్టీఓ గారు? రాలేదు. ఎందుకు రాడు? అంటే మేము దళితులు అనా? మేము దళితులు అని మాకు మా చిన్న చూపు చూస్తారా?
ఆ మాటలు ఎందుకు మురళి?
మరి అంతే కదా సార్.
నీకు జస్టిస్ అడుగు చేస్తారు.
చూడండి, కలెక్టర్ గారు హరి ఇప్పుడు ప్రజెంట్ కలెక్టర్ హరినారాయణ గారు స్పెషల్ గా విజిట్కి వెళ్ళమని చెప్పి ఆ రెడ్ కలర్ లో సిగ్నేచర్ చేసి పంపిస్తే ఇంతవరకు విజిట్కి వచ్చారా? రాలేదు. ఎందుకు రారండి? మేము ఏమైనా పాపం చేశామా? నా పేరు మీద ఇల్లు లేదు, మా నాన్న పేరు మీద ఇల్లు లేదు, మా తాత పేరు మీద ఇల్లు లేదు. ఎవడో ఒక ఇల్లు ఇస్తే ఆ ఇంట్లో ఎంజాయ్మెంట్ లో నలభై రెండు సంవత్సరాల నుంచి మేము ఉంటే ఆ ఇల్లును డమాలిష్ చేసి రీసర్వేల భాగంగా ఎనభై మూడు సెంట్లు ఉన్న భూమిని తొంభై ఒక సెంట్ చేస్తారా? తొంభై ఒక సెంట్ చేస్తారా?
కానీ మురళి గారు
అవును సార్, మలపాటి మురళి, మలపాటి శిరీష.
చేస్తే ఆ చిన్న బిడ్డలను పెట్టుకొని స్కూల్ మానిపించి వాళ్ళ అమ్మకు వాచ్మెన్ లాగా పెట్టి పెట్టున్నాను నేను.
ఎవరైనా ప్రైవేట్ వ్యక్తులా గవర్నమెంట్ పడేసిందా మీది?
ప్రైవేట్ వ్యక్తులే సార్, గవర్నమెంట్ అయితే కాదు. గవర్నమెంట్ అయితే నేను రిక్వెస్ట్ గా మాట్లాడుకుంటే రేపు ప్రైవేట్ వ్యక్తులకు కూడా అంత చనువు తీసుకొని నా మీద
కంప్లైంట్ రాసి ఉండదా? ఇచ్చారా కంప్లైంట్?
చేశారు.
చంపేస్తామని కూడా బెదిరిస్తున్నారయ్యా మమ్మల్ని.
ఏడు నెలలైంది సార్ ఇచ్చి. వీరంజనేయ వీరంజనేయ సార్తో మాట్లాడాను.
అవును, నాలుగు నెలలు అన్నా కదా ఇల్లు పడేసి ఏడు నెలలు ఎందుకు ఇచ్చావు?
స్థలం కొట్టారు, ముప్పై మూడు ఎకరాల స్థలాన్ని.
వదిలేసి అడిగిన దానికి సమాధానం చెప్పాలి. ఇంటి గురించి
ముందు స్థలం కొట్టేశారు సార్. మీరు ఒకసారి క్లారిటీగా పేపర్లు చూస్తే కలుస్తాయి.
ఇంటి గురించి ఇవ్వండి కంప్లైంట్.
ఉండే ఉండే
ఇంటి గురించి కేసు కట్టిస్తాం.
అన్ని ఉన్నాయి సార్, అన్ని ఇక్కడ నుంచే వస్తున్నాం, తిరుగుతున్నాం, ప్రతిసారి తిరుగుతానే ఉన్నాం.
ఉండే ఉండే రెడీగా ఉండే.
ఎంఆర్ఓ చుట్టూ తిరుగుతున్నాం, ఆర్డీఓ ఆఫీస్ చుట్టూ తిరుగుతున్నాం, కలెక్టర్ గారిని కూడా.
దేవరపల్లి రూరల్ సార్.
తప్పు కదా మురళి, నువ్వు వచ్చిన ప్రాపర్గా వచ్చావు.
సార్, మాకు న్యాయం
సార్.
హాయ్
జరగట్లేదు సార్.
ఇదే
మీకు తెలియదు సార్, మాకు మా గురించి మీకు తెలియదు.
పిల్లలు
ఇగో ఒకటా, ఇగో వినండి.
రావట్లేదు. పిల్లలు మోపూర్ స్కూల్లో, వాణిశ్రీ స్కూల్లో చదువుకున్నారు సార్.
హాయ్ హాయ్ నాతో మాట్లాడు.
నాలుగు నెలల నుంచి లేదు సార్ స్కూలు.
హాయ్ హాయ్ విను మురళి, ఏదో వచ్చావు కానీ చర్య కాదు, బ్యాడ్ మెసేజ్ ఇది. వచ్చావు ప్రాపర్గా పది పది మీటర్లు కూడా లేదు కలెక్టర్ గారు ఆఫీసు మీకు సార్ ఉన్నారు, చెప్పుకోవాలి.
ఎన్నిసార్లు సార్, ఎన్నిసార్లు సార్,
నేను కల్పిస్తాను, మాట్లాడి వినండి. పోలీస్
ఎన్నిసార్లు జాయింట్ కలెక్టర్
ఎన్నిసార్లు
వినమ్మా, పూర్తిగా విను, మాట్లాడండి డిఎస్పీ గారితో.
గారు పిల్లల్ని తీసుకొని వచ్చారు సార్.
అది ఎవరైతే డిమాండ్ చేశారో వినండి.
డిఎస్పీ గారు వీరాంజనేయులు రెడ్డితో కూడా మాట్లాడాను సార్.
ఇప్పుడు మాట్లాడాను, ఎఫ్ఐఆర్ కడతా అన్నారు, చెప్పే వినండి.
కాళ్ళు కాళ్ళు పట్టుకొని మాట్లాడాను సార్. సార్ మాకు చేయండి సార్ న్యాయం అని చెప్పాను.
డిమాలిష్ చేసే వాళ్ళ మీద ఒకవేళ మీరు కానీ కంప్లైంట్ ఇస్తే డెఫినెట్ చర్య జరిగింది, తొందరపడి.
ఇచ్చాను సార్.
కానీ ఇది మరీ పద్ధతి కాదు. ఇది
ఆంజనేయులు రెడ్డి గారు సార్.
తీసుకోలేదు సార్. ఎంఆర్ఓ కాడ
సార్ మీ మాట వింటాం సార్, సార్ మీ మాట వింటాం.
చేయిస్తా చేయిస్తాం
సార్.
మేము చట్టరీతం విరుద్ధం చేసింది మేము ఒప్పుకుంటాం, మేము ఒప్పుకుంటాం.
అన్నా,
కానీ మాకు ఇంతకు మీద వేరలేదు.
న్యాయం జరగట్లేదు
మేము నేను మొత్తం చచ్చిపోదాం అనుకున్నాం బయటే.
తప్పది. ఒకటే అది చనిపోవడం నేరం
న్యాయం జరిగినప్పుడు ఇంకెందుకు సార్ మేము ఉండడం?
ఇవన్నీ కాదు. మీరు మీకంతా చట్టాలు తెలుసు, ఎట్లా అప్రోచ్ అవ్వాలో తెలుసు. పది మీటర్ల డిస్టెన్స్ ఈ విధంగా చేయడం ఎంతవరకు కరెక్ట్? ఇది బ్యాడ్ మెసేజ్ పబ్లిక్.
నాకు తెలుసు సార్, ఎందుకంటే
ఇది ఎంత నేను చేయకూడదు, తప్పు అసలు. మీరు
ఆడ ఒంటరిగా ఉంటుంది. ఆ బిడ్డలు స్కూల్ పంపిద్దామంటే ఆరు నెలలు స్కూల్ లేదు. ఆ పిల్లలు లేకపోతే ఈ రోడ్డు మీద ఎలా ఉంటుంది ఒంటరిగా? ఒంటరి మీద రోడ్డు మీద వెళ్ళిపోవాలంటే ఆ బిడ్డలు స్కూల్ ఆపాలా? నాకు ఆ బిడ్డలు చూస్తేనే బాధ. మేము ఏడైనా ఉంటాం రోడ్డు మీద, మేము బతుకుతాం.
ఉండండి, వస్తాను.
నా బిడ్డలు భార్యలు పెట్టుకోండి అక్కడే ఉంటా ఉన్నాం సార్ కంటిన్యూగా. ఇల్లు రీసర్వేలో భాగంగా నా ఇల్లు పక్కనే ఉన్న పొలం అతను నా ఇల్లు బాగా కొట్టేసి నా ఇల్లు బాగా కొట్టేసి
పిఆర్ఓ గారు ఇప్పుడే బయటకు వచ్చారు, మాట్లాడు.
మండల మండలం సర్వేరు ఏడుకొండలు ఇల్లు పడగొట్టి రీసర్వేలో
పిఆర్ఓ గారు ఇప్పుడే.
ఎందుకు చేస్తా?
ఎనభై మూడు సెంట్లు తొంభై ఒకటి అడిగేస్తారు. వెంటనే ఎంఆర్ఓ గారు ఫోన్ చేయండి, ఎట్ట కలుపుతారు మీరు? మండల సర్వేని పిలిపించండి.
పోనీ
పదకొండు ఎనభై మూడు సెంట్లు అడంగల్లో పాస్బుక్ లో ఉంది, ఎనభై మూడు తొంభై ఒకటి అడిగేస్తారు సార్
పగల సార్ మురళి గారు, పగల కొట్టేది ప్రైవేట్ వ్యక్తులా గవర్నమెంట్ వ్యక్తులా అది చెప్పండి.
ప్రైవేట్ వ్యక్తులు.
ప్రైవేట్ వ్యక్తులు పెడితే కేసు పెట్టావా?
కేసే సార్ ఇంకా ఉన్నాయి సార్, నాకు సెట్ సెట్ ఉంది సార్, సెట్ సెట్ ఉంది, తీసుకోవట్లేదు.
హరికృష్ణ, అవి చూపి ఇంకేమైనా ఉన్నాయేమో.
అది మీ సైట్ కాకపోతే
రీసర్వే లేని వాళ్ళు ఇల్లు బాగా కొట్టారు సర్వేలు. సర్వే సర్వే nellore సర్వేను తహసీల్దార్ ఇద్దరిని పంపిద్దాం.
ఓర్ల మండలం
తహసీల్దార్ కాల్ చేసేము. దానికి నువ్వు కిరోసిన్ ఎందుకు పోతుందని ప్రతి ఒక్కరికి చేస్తున్నా.
ట్రెండింగ్ ఇది ఒక అలవాటు అయిపోయింది.
చెప్పింది నాకు నువ్వు వీటికి వచ్చి నువ్వు వీటికి వచ్చి మేము కానీ కలెక్టర్ కానీ మేము మాట్లాడకపోతే మీరు చేయాలి ఆ పని.
సార్. నా బిడ్డలు పెట్టుకున్నాను సార్ నేను, ఫ్యాషన్ కాదు నా బిడ్డల్ని. హరినారాయణ మన మా కలెక్టర్ గారికి చెప్పాను సార్.
ఆడెవడో చేశాడని అందరూ చేస్తే దీని మీద క్రిమినల్ కేసు పైన చెప్తా పోలీస్ పోలీస్ డిపార్ట్మెంట్.
సార్ మా కలెక్టర్ గారికి కలెక్టర్ గారికి ఫోన్ చేస్తే ఆర్డీఓ గారికి విజిట్కి పొమ్మని మూడు నెలలు అయింది. ఆయన ఖాళీ లేదా? మూడు నెలలు నుంచి అదో అదో అదే అది ఒక కాపీ ఆర్డీఓ గారికి ఇవ్వండి, ఆర్డీఓ గారి కాపీ ఇవ్వండి.
నేను ఇప్పుడే పంపిస్తాను వెయిట్ చేయి. తహసీల్దార్ గారు ఏమయ్యా ఇప్పుడు
మూడు నెలల నుంచి అసలు సైట్
అదే
నీ పేరేం పేరుమా బాబు?
మర్లపాటి మురళి.
పర్లపాటి మురళి అని వాళ్ళ ఇంటిని కూల్చేశారండి మీ సర్వేరు are private వ్యక్తుల ద్వారా. ఎందుకు?
నా పేరు మురళి, మలపాటి మురళి, దేవరపాలెం పంచాయతీ, nellore రూరల్ మండలం, ఇస్నాగవరపాలెం గ్రామంలో గత నలభై మూడు సంవత్సరాల క్రితం ఇందిరా అప్పుడు ఇందిరాగాంధీ ప్రధానమంత్రిగా ఉన్నప్పుడు, ఎన్టీ రామారావు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు మా తాతగారైన భూలోక పెంచలే పేరు మీద రెండు ముక్కాల అంకణంలో ఇల్లు ఇచ్చి కట్టుబడి కట్టించి ముప్పై మూడు ఎకరాల స్థలం ఇచ్చారండి.
మా ఫోన్ తీయమ్మా.
అది క్రమేణా వంశపారకం మా తాత చనిపోయాడు, మా అమ్మ మా నాన్న చనిపోయారు. తర్వాత మేము కూడా అదే ఇంట్లో నివాసం ఉంటా ఉన్నాం. దానికి సంబంధించిన హౌస్ ట్యాక్స్ పే చేస్తున్నాను, కరెంట్ బిల్లు మ్యాక్సిమం దానికి ఏమైతే ఉండాలో అన్నీ ఉన్నాయి. కనీసం ఈ రీసర్వేలో భాగంగా నా ఇల్లు డమాలిష్ చేసి సగిలి బాబు సగిలి నాగేంద్ర అనే పక్కనే ఉన్న పొలంకు సంబంధించిన వాళ్ళిద్దరూ కలిసి, అబ్బా కొడుకు ఇద్దరు కలిసి ఆ ఇంటిని డమాలిష్ చేసేదానికి ప్రయత్నం చేశారు. అడ్డుకున్నాను, అయినాగా నా వల్ల ఆపుకోలేక ఫస్ట్ స్థలాన్ని కొట్టారు. మూడు నెలలు ఇదే కార్యాలయం చుట్టూ తిరిగాను. సార్ ఒకసారి స్థలం కొట్టేశారు, ఇల్లు కొట్టేస్తారని భయంగా ఉంది. జాయింట్ కలెక్టర్ ఇప్పుడు ఎవరైతే ఉన్నారో కుర్మానంద్ గారు అనుకుంటా, ఆయనకు వచ్చి చెప్తే వెంటనే మా రూరల్ మండలం తహసీల్దార్కి తెలియజేశారు, ఇల్లు పడగొట్టొద్దు, ఆపండి, మంచి ఏందో చెడు ఏందో కనుక్కొని మేము చేస్తామని చెప్పారు. ఆ వెంటనే అప్పుడు ఉన్న డిప్యూటీ తహసీల్దార్ గారు గిరికృష్ణ కృష్ణ సార్ ఎవరు రూరల్లో, ఆయన వెంటనే విఆర్ఓ ఫార్వర్డ్ చేసి చెప్పంగానే దాన్ని ఆపమని కూడా చెప్పారు. ఇల్లు పడగొట్టొద్దు, మేము నిజమేందో న్యాయం ఏందో అన్యాయం ఏందో కనుక్కొని చెప్తాం, ఆగండి అని చెప్పారు. అయినా సరే జిల్లా అసిస్టెంట్ కలెక్టర్ కూడా మాట వినకుండా ఇల్లు పగలగొట్టారు. పక్కనే ఉన్న గవర్నమెంట్ స్కూల్ ప్రాథమిక పాఠశాల, నా దగ్గర కాపీ కూడా ఉంది, ఎంపీడీఓ గారు కూడా కాపీ ఇచ్చారు. మేము భవనం కూల్చడానికి ఎటువంటి పర్మిషన్ ఇవ్వలేదు, ఎట్టబడి కొడతారు అని. అయినా భయం లేదు, పగలగొట్టేశారు. నా ఇల్లు కొట్టేశారు. మళ్ళీ ఎట్ట చెప్తావు నువ్వు, చెప్పడం ఎంతవరకు కరెక్ట్, వీడు ఇల్లు కొడితే వీడు ఏం చేస్తారని చెప్పి నా ఇల్లు పడగొట్టారు.
ఎవడు చెప్పుకుంటారు చెప్పుకోండి అన్నాడు.
అరే నేను కలెక్టర్ జాయింట్ కలెక్టర్ గారు నాకు హామీ ఇవ్వడంగానే అబ్బా నా పక్క కలెక్టరే ఉన్నాడు కదా, నాకు ఇంకేం భయం అని చెప్పి నేను సంతోషపడ్డా. అరే కలెక్టర్ చెప్పినా కూడా పడగొట్టాడు, ఎట్ట పడగొడతాడు ఆయన, ఎట్ట పడగొడతాడు? సరే పడగొడితే మూడు నెలలు అవుతుంది, ఏమైనా యాక్షన్ తీసుకున్నారా? ఎంపీడీఓకి వెంటనే పడిగొట్టిన వెంటనే నేను ఎంపీడీఓ గారు తెలియజేశాను. ఎంపీడీఓ గారు ఎంఈఓ గారు మండల స్థాయిలో ఏమైనా ఫైల్ చేశారు వాళ్ళ మీద కేసులు? వాళ్ళ మీద కేసులు ఫైల్ చేసినారా? ఏం చేయలే. ఏం చేసి ఉంటే వాళ్ళు ఎందుకుంటారు?
సార్ చెప్పు, సార్ చెప్పు.